ప్రస్తుతం బీజేపీకి 302 స్థానాలు ఉన్నాయని, కానీ రానున్న ఎన్నికల్లో 370 సీట్లు రావడం ఖాయమన్నారు కేంద్ర మంత్రి kishan reddy. అయితే ఎన్డీఏ కూటమికి 400 సీట్లు దాటాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్నామని తెలిపారు. దేశంలో గతంలో ఎన్నడూ లేని మెజార్టీని మోదీకి ప్రజలు కట్టబెడుతున్నారన్న kishan reddy, నరేంద్ర మోదీ నాయకత్వంలో నీతివంతమైన ప్రభుత్వం మళ్లీ రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. బస్తీ పర్యటనలో భాగంగా బాగ్ అంబర్పేట డివిజన్లోని ఆయన పర్యటించారు.
ఎన్నికలకు సంబంధించినటువంటి నగారా మోగింది. ఈ యొక్క ఎన్నికలు దేశం కోసం జరిగేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారికి ఎంత మెజార్టీ స్థానాలు లభిస్తాయో నిర్దేశించేటువంటి ఎన్నికలు. ఇప్పుడు 302 స్థానాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సొంతంగా 370 స్థానాలు వస్తాయనేటువంటి అంచనా వేస్తూ ఉన్నారు అందరూ. ఎన్డీఏకు 400 సీట్లు దాటాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దేశ ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి నగారా మోగింది.